లంబాడీలను ఎస్టీ జాబితా నుంచి తొలగించాలని డిమాండ్ చేస్తూ ఆదివాసీ సంఘాలు ఈ నెల ఇరవై మూడున భారీ బహిరంగ సభను నిర్వహిస్తున్నారు. అయితే ఉట్నూరులోని ఎంపీడీఓ గ్రౌండ్స్ లో ఆదివాసీల ధర్నా యుద్ధ యుద్ధ బహిరంగ సభను విజయవంతం చేయాలని తుడుందెబ్బ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ గొడం గణేష్ పిలుపునిచ్చారు. అనేక సంవత్సరాలుగా లంబాడీలు చట్టవిరుద్ధంగా రిజర్వేషన్లు అనుభవిస్తూ ఆదివాసీలకు అన్యాయం చేస్తున్నారని ఆరోపించారు. విద్య, వైద్యం, ఉద్యోగం, సంక్షేమ పథకాలన్నీ లంబాడీలకే దక్కుతున్నాయన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే స్పందించి ఆదివాసీలకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు.
హలో ఆదివాసీ, హలో ఆదివాసీ, ఆదివాసీల ధర్మ యుద్ధ సభను ఆదివాసీ, హలో ఆదివాసీ, హలో ఆదివాసీ, ఆదివాసీల ధర్మ యుద్ధ సభను ఆదివాసీ, హలో.
ఉట్నూర్ ఎంపీడీఓ గ్రౌండ్స్ నగా లమ్మాడుకుని ఎస్టీ జాబితాలు తెండనైంజరే ఆదివాసీ సంఘాల ఆధ్వర్యంన సమన్వయ కమిటీ ఆధ్వర్యంలో అగ సభ ఇరువలాత కాబట్టి తేనుకు దేశంలో అనేక రాష్ట్రాలలో అనేక ప్రాంతాలకు ప్రాంతాలలో చాలామంది ప్రొఫెసర్స్కు, మేధావులకు, ప్రజాప్రతినిధులకు ఆనే మిగతా వర్గాల మేధావులకి వాసేరు మంతేరు. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో మన వాళ్ళ ఆదివాసీ సమాజంలో విజ్ఞప్తి కీసర్ బతలితకే బత్తే లమ్మడకు మావ రిజర్వేషన్ ఫలాలకు మొత్తం గిరే నేడు అటెండర్ తాల్తే ఐఏఎస్ ఏవనలు, వార్డు మెంబర్ తాల్తే మినిస్టర్ ఏవనలు గిరే యాభై సార్లు గిరే మా రిజర్వేషన్ మొత్తం గిరి ఊరు లూటికీసి తింజర్ మంతేరు. కాబట్టి ఊరు చట్ట విరుద్ధంగా, రాజ్యాంగ విరుద్ధంగా నేడు ఎస్టీ జాబితాగా మంజి మాకు వాయువలికి సందిరిగిరి ఊరు తింజర్ మంతేరు. కాబట్టి దేనికి ప్రతి గూడ వాడ నార్ నాట్నల్ నేడు పాటల వ్యవస్థ అయి, రాయి సెంటర్ వ్యవస్థ అయి, ప్రజా సంఘాలకు, కుల సంఘాలకు, ఉద్యోగస్తులకు, మేధావులకు, మహిళలకు, విద్యార్థి సంఘాలకు, యువజన, కార్మిక, కర్షక సంఘాలకు సందిరిగిరే నేను మోటివేషన్ ఆసి మన అందరిగిరే బత్తే ఇరవై మూడు తారీఖునాక జరగవలు ఆదివాసీల ధర్మయుద్ధ సభ మంతయ్యే దానికి పెద్ద ఎత్తున తరలివాసి ఆ సభ సభతును విజయవంతం కియనంజరే నేను ఆదివాసీ సంఘాల ఆధ్వర్యంలో మేము పిలుపు సీసర్మంతం, విజ్ఞప్తి కీసర్మంతం. కాబట్టి ఉట్నూరు.